Hi all, good morning అందరికీ. బ్యాక్ టు బీరంగూడ. బీరంగూడకి అయితే వచ్చేసిన అనమాట. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు షార్ట్స్ పెట్టడానికి కుదరలేదు. ఇక్కడ వచ్చేసి నానమ్మ చనిపోయిన రోజు అనమాట మేము వెళ్ళింది. అందుకే హాలిడేస్లో ఎప్పుడైనా సరే నానమ్మది నైవేద్యం వస్తుంది కదా, అప్పుడే హాలిడేస్కి అయితే వెళ్తాము. అమ్మ వాళ్ళ ఇంట్లో నైవేద్యం, అట్లాగే బాబాయ్ వాళ్ళ ఇంట్లో అనమాట. అక్కడ నైవేద్యం పెట్టేటప్పుడు నానమ్మ ఏమేమి తింటుంది ఏంటి అనేది అన్ని పెట్టి మొక్కేస్తాం. ఇక్కడ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ అక్కడ మమ్మీ పిల్లల్ని పెట్టుకొని కొంచెం తినేసింది అనమాట. తర్వాత బాబాయ్ కూడా ఇన్వైట్ చేసిండు, రండి మా వచ్చి తినండి అంటే ఇంకా వెళ్ళి నానమ్మకు మొక్కేసి, ఈమె మా నానమ్మ చిన్న కూతురు అంటే మా చిన్న మేనత్త అనమాట. తర్వాత అందరం అక్కడ నానమ్మకు మొక్కేసి ఇంకా మేమైతే లంచ్ స్టార్ట్ చేసినాం. మేము వెళ్ళిన తర్వాత ఇంకా అందరం ఇట్లా కూర్చొని అయితే తింటున్నాం అనమాట, ముచ్చట్లు పెట్టుకుంటూ. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆడపిల్లలతో ఇట్లా కూర్చొని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, ఏది ఉన్నా ఆడపిల్లలతోనే ఆనందం అనమాట. మేము వస్తే అయితే చాలా అల్లరి అల్లరి ఉంటుంది. సో నేను మా అక్క.